తుఫాను ధాటికి ఏపీ చిగురుటాకులా వణికిపోతోంది.
సైక్లోన్ మిచంగ్ తుఫాను రాష్ట్ర రైతన్నని అతలాకుతలం చేస్తే ఆపత్కాలంలో ఉన్న అన్నదాతకు జగనన్న ప్రభుత్వం అండగా నిలిచింది. వరి కోతల సమయంలో మిచంగ్ తుఫాను ఒక్కసారిగా విరుచుకుపడడంతో రైతాంగం వణికిపోయింది. రైతన్నని ఆదుకునేందుకు ఒక్క రైతుకు కూడా నష్టం కలగకుండా చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
ఇమీడియట్లీ వర్షాలు తగ్గిన తర్వాత పంటలకు సంబంధించిన ఎన్యూమరేషన్, క్రాప్ లాసెస్ ఎన్యూమరేషన్ కూడా కంప్లీట్ చేసే కార్యక్రమం కంప్లీట్ చేయండి. నా ప్రోగ్రామ్ కూడా after giving you sufficient time, మీరు బాగా చేసినారు అనే మాట నేను ప్రజల దగ్గర నుంచి వినిపించుకునే దానికోసం, నా కలెక్టర్లు మా కలెక్టర్లు బాగా పనిచేసినారు, బాగా సంతోషంగా ప్రజలు ఉన్నారు అన్న మాట ప్రజల దగ్గర నుంచి వినడం కోసం నేను మీ దగ్గరికి వస్తా.
క్షేత్రస్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు అధికార యంత్రాంగం హుటాహుటిన రంగంలోకి దిగడం, గ్రామాల్లో రైతులు కల్లాలు, రోడ్ల మీద ఆరబెట్టిన ధాన్యాన్ని ఎక్కడికక్కడ కొనుగోలు చేయడం చకచకా జరిగిపోయాయి. నిబంధనలను సైతం సడలించి ధాన్యాన్ని సంపూర్ణ మద్దతు ధరకే కొంటోంది. వెనువెంటనే మిల్లులకు తరలిస్తోంది. గడచిన 48 గంటల్లో ఏకంగా 1.07 లక్షల టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేసింది జగనన్న ప్రభుత్వం. కళ్లలోని ధాన్యం తడిసిపోకుండా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించింది.
సాచ్యురేషన్ బేసిస్లో whatever needs to be done, whatever good that needs to have been done, ప్రతి ఒక్కరికి కూడా అందాలి. ఒక్కరంటే ఒక్కరు కూడా నాకు అందలేదు, మా కలెక్టర్ నాకు పట్టించుకోలేదు, నా కలెక్టర్ నాకు సరిగ్గా పని చేయలేదు అన్న మాట ఒక్క కలెక్టర్ దగ్గర నుంచి కూడా వినపడకూడదు.
ఆన్లైన్ ద్వారా సాంకేతికంగా వివరాల నమోదులో కొంత జాప్యం జరుగుతుంది. ఈలోగా వర్షాలు కురిస్తే ధాన్యం తడిసిపోకుండా ఆఫ్లైన్లో కొనేలా నిబంధనలను సడలించింది. దీనిని మరింత వేగంగా చేపట్టేందుకు అత్యవసర నిధుల కింద అవసరమైన జిల్లాలకు కోటి రూపాయల చొప్పున కేటాయించింది. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో జగనన్న ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చేపట్టిన సహాయక చర్యలపై రైతాంగమంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు.